Welcome to Vision five T V. Koratala Siva junior N T R కాంబోలో రాబోతున్న దేవరా సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయి? మొత్తం రెండు భాగాలుగా రాబోతున్న ఈ చిత్రం మొదటి పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఇప్పటికే మూడు పార్ట్లు రిలీజ్ చేసి సినిమాపై అంచనాలు పెంచేశారు. ఇక తాజాగా రిలీజ్ చేసిన పార్ట్ వన్ ట్రైలర్ కూడా అదిరిపోయింది. తాజాగా రిలీజ్ చేసిన థియేటికల్ ట్రైలర్ నందమూరి ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అనేలా ఉంది. దేవరా నేను ఇప్పటి వరకు రాసిన అతిపెద్ద కథ అంటూ Koratala, Indian Game of Thrones రేంజ్లో సినిమా ఉంటుందని కళ్యాణ్ రామ్ చెప్పిన కామెంట్లకు తగ్గట్లే ట్రైలర్ అదిరిపోయింది. ముఖ్యంగా అటు దేవరాగా ఇటు వరాగా ఎన్టీఆర్ చేసిన ద్విపాత్ర ఖచ్చితంగా ఆడియన్స్కి ట్రీట్ ఇచ్చేలా ఉంది. ముఖ్యంగా దేవరా క్యారెక్టర్ను చాలా గంభీరంగా స్ట్రాంగ్గా రాశారు కొరటాల. బతకడానికి కావాల్సిన ధైర్యం ఉంటే చాలు, చచ్చేంత ధైర్యం అవసరం లేదు అంటూ కొరటాల స్టైల్స్ డైలాగ్ కూడా ట్రైలర్లో బాగా పేలాయి. ఇక ఈ action pack trailer Prakash Raj ఇచ్చిన వాయిస్ ఓవర్ కూడా బాగా సూట్ అయింది. ఇక విలన్ పాత్రలో సైఫ్ అలీ ఖాన్ కూడా అదరగొట్టాడు. ఇక జాన్వీ కపూర్ ఒక రెండు మూడు సార్లు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. మొత్తానికి ఎన్టీఆర్కి మాత్రం చాలా పవర్ఫుల్గా చూపించారు కొరటాల. ఈ రెండున్నర సినిమా ట్రైలర్లో యాక్షన్ సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ట్రైలర్ చివరిలో వచ్చిన షార్క్ సీన్ గూస్ బంప్ తెప్పించింది. రత్నవేలు అందించిన విజువల్స్ చాలా క్లారిటీగా గ్రాండియర్గా ఉన్నాయి. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సీన్లను బాగా ఎలిమినేట్ చేసింది. ఇక ఇప్పటికే ట్రైలర్ అటు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడే యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఇక ట్రైలర్ దిగిందో లేదో అలా ట్రోల్స్ షురూ చేశారు. ముఖ్యంగా ట్రైలర్ చివరిలో షార్క్ షాట్ను ట్రోల్ చేస్తున్నారు. ఇదేందయ్యా దేవరా ఏకంగా సొరపైన సవారీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఎవరు ఎన్ని ట్రోల్స్ చేసినా ట్రైలర్ మాత్రం పగిలిపోయిందంటూ తారక్ ఫ్యాన్స్ తెగ పోస్టులు పెడుతున్నారు. దేవరాకి థియేటర్లు తగలబడిపోవడం ఖాయం అంటూ ఊగిపోతున్నారు. మరి సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ను ఊపుతుందో చూడాలి మరి.